అక్రమ కేసుల్లో నెల్లూరు జైల్లో ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డితో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ములాఖత్ అయ్యారు ఆయన యోగ క్షేమాలు అడిగి తెలుసుకుని అధైర్య పడొద్దని కాకానికి ధైర్యం చెప్పారు అనంతరం జగన్ మీడియాతో మాట్లాడారు ఇన్స్టెంట్ దాని మీద మేమే ఎఫ్ఐఆర్ బుక్ చేసినాం మా ఎంపీ సంతకం సంతకం దొంగ సంతకం చేసినాడు అని చెప్పి మేమే పెట్టించినాం దాంట్లో మళ్ళీ విజిలెన్స్ ఎంక్వైరీ ఆ విజిలెన్స్ ఎంక్వైరీలో విజిలెన్స్ హోల్లు క్లియర్ కట్గా దీంట్లో చౌ్వా చంద్రబాబు నాయుడు అనే పేరు కూడా చౌ్వా చంద్రబాబు నాయుడు ఆ ఫోజరీ చేసిన కూడా హూ పే పేడ్ ద ఇనిషియల్ అమౌంట్ త్రూ ఫైవ్ డిమాండ్ డ్రాఫ్ట్స్ యాస్ పర్చేసర్ అని రాసినాడు అంటే ఈ చౌ్వా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఈయన మీద కేసు పెట్టలే ఈయన మీద కేసు పెట్టకుండా ఈ కేసులో కూడా కాకాని గోవర్ధన్ తీసుకొచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నారు ఆశ్చర్యం కలిగించే విషయం సాక్షులు ఎవడనంటే చవ్వా చంద్రబాబు నాయుడు అనేవాడు సాక్షి అంట అంటే తెలుగుదేశం వాడు సాక్ష్యం తెలుగుదేశం వాడు సాక్ష్యం ఏంది ఆమె మీద కేసు పెట్టుకోకోకుండా ఆయన సాక్ష్యం తీసుకొని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మీద కేసు ఏంది ఎంతటి దారుణంగా జరుగుతా ఉందో ఒకసారి చూడమని అడుగుతా ఉన్నా ఆయన ఇల్లు వంద కోట్ల వంద కోట్ల రాజభవనం అని చెప్పి అని ఇంకొకటి ఇల్లీగల్ గా ఆయన సంపాదించిన ఆస్తిలో వంద కోట్ల రాజభవనం పెట్టాడని అని ఇంకొకటి ఇందులో ఇందులో సాక్షాత్ వాళ్ళు విజిలెన్స్ రిపోర్టు ఇల్లే లెక్క కట్టినారు ఏమని అపాన్ ఎగ్జామ్ ఎగ్జామినింగ్ ద మెటీరియల్ ఎవిడెన్స్ ద గవర్నమెంట్ అసెస్డ్ వాల్యూ ఆఫ్ ది వన్ ట్వంటీ అంకనమ్స్

ఇలాంటి పడ్నాలు కేసులు ఇలాంటి పడ్నాలు కేసుల్లో ఆయనను రోజుకొక ఆయన ఒక కేసు అయిపోతూనే ఒక కేసులో బేలు వచ్చేట ఇంకొక కేసు పెడతా ఉన్నారు పెట్టి మళ్ళా మళ్ళీ స్టార్ట్ మళ్ళా ఆ కేసులో బేలు వచ్చేటయానికి మళ్ళీ ఇంకొక కేసు ఈ మాదిరిగా దారుణంగా రాష్ట్ర ప్రభుత్వంలో కేసులు ఎదుర్కొంటా ఉన్న వాళ్ళు ఎంతమందో తెలుసా ఈరోజు రాష్ట్రంలో ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉంది ఈ రాష్ట్రంలో కరప్షన్ ఎంత జరుగుతూ ఉంది అని విచ్చల విడిగా కరప్షన్ ఏ స్థాయిలో జరుగుతూ ఉందని రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉంది ఈరోజు రాష్ట్రంలో లిక్కర్ మాఫియా చేశారు రాష్ట్రంలో లిక్కర్ షాపులు అన్నీ కూడా ఎవరికి ఉన్నాయి అని అందరికీ తెలుసు ఏ నియోజకవర్గానికి వెళ్ళినా కూడా ఆ ఎమ్మెల్యే ఆ లిక్కర్ మాఫియా కార్టెల్ బాఫ్ బాసు అని చెప్పి ఎవడైనా చెప్తాడు ఏ నియోజకవర్గం వెళ్ళినా కూడా ప్రతి గ్రామంలోనూ ఆక్షన్ను వాడి బెల్ట్ షాపులు నడిపిస్తూ ఉన్నారు సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు ఏ నియోజకవర్గంలో అయినా కూడా ఇల్లీగల్ పర్మిట్ రూములతో లిఖర్ అమ్ముతున్నారు అనే సంగతి కూడా అందరికీ కనిపిస్తూ ఉంది ఈ పర్మి ఇల్లీగల్ పర్మిట్ రూమ్లో అయినా కూడా ఈ బెల్ట్ షాపుల్లో అయినా కూడా ఎంఆర్పి రేటు కన్నా ఎక్కువ రేటుకు లిక్కర్ అమ్ముతున్నారు అనే సంగతి కూడా అందరికీ తెలుసు రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఇదంతా కనిపిస్తూ ఉంది సాక్షాత్తు డిఐజీల ఆధ్వర్యంలో డిఎస్పీలు డిఎస్పీల ఆధ్వర్యంలో సిఐలు వీళ్ళే ఒక ముఠా మాఫియా ముఠా వీళ్ళే డబ్బులు కలెక్ట్ చేస్తారు వీళ్ళే అలా అమ్మనిస్తారు అలా అమ్మిన దానికి వీళ్ళే డబ్బులు తీసుకుంటారు వీళ్ళే ఎమ్మెల్యేలకు డబ్బులు ఇస్తూ ఉన్నారు చివరికి ఎమ్మెల్యేల కింత చంద్రబాబుకింత మధ్యలో పోలీసులకింత అని ఏకంగా పోలీస్ మాఫియా నడుపుతా ఉన్నారు డిఐజీల ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రంలో రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో తీసుకున్నా కూడా అక్కడ ఇసుక అన్నది యథేచ్ఛగా దోపిడీ జరుగుతూ ఉంది మిషన్లు పెట్టి కొట్టేస్తూ ఉన్నారు ఎక్కడ ఉచితంగా ఇసుక ఇస్తూ ఉన్నారని అడుగుతా ఉన్నా కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉంది నియోజకవర్గంలో ఏ మైన్స్ ఉన్నా ఎందుకు ఇదే నెల్లూరు జిల్లాలో సిలికా క్వాడ్స్ దోచేస్తూ ఉన్నారు ఏకంగా ఎవడు సిలికా మైన్స్ ఎవడు క్వాడ్స్ మైన్స్ ఎవడుకున్నా కూడా వాళ్ళు ఇక్కడ లోకల్గా ఉన్న విపిఆర్ అనే ఆయన పెద్ద మనిషికి ఆయన ద్వారానే అమ్మాల ఇష్టం వచ్చిన రేటు అమ్మకూడదు ఆయన ఫిక్స్ చేసిన ఆ రేటుకే ఆయన ద్వారానే అమ్మాల నెల్లూరులో ఉన్న సిలికా మైన్స్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు ఈ విషయం కోర్టు వేసినారు సిలికా ఓనర్స్ అందరూ కోర్టు వేసినారు ఇదేం అన్యాయమయ్యా ఇదే మాకు మైనింగ్ పర్మిట్లు ఎందుకు ఇవ్వడం లేదయ్యా మైనింగ్ పర్మిట్లు ఒక మాఫియా ఫామ్ చేసి ఈ రూట్లో వస్తేనే మైనింగ్ పర్మిట్లు ఇస్తారని చెప్పడం ధర్మమేనా అని చెప్పి ఏకంగా కోర్టులో కేసు వేసినారు సిలికా క్వాడ్సు ఈయన కలెక్ట్ చేస్తాడు ఈయన ఇంత పెట్టుకుంటాడు నారా లోకేష్ బాబుకు చంద్రబాబు నాయుడుకి కింద పంపిస్తున్నాడు ఏ నియోజకవర్గంలో తీసుకున్నా కూడా ఆ నియోజకవర్గంలో మైన్స్ ఏది ఉన్నా కూడా ఆ మైన్స్ ప్రతి మైన్లోనూ కూడా ఎమ్మెల్యే గారిని కలవాలా పోలీసులు హుకుం జారీ చేస్తారు డబ్బులు కలెక్ట్ చేస్తారు ఎమ్మెల్యే గారికి ఇంత ఇయ్యాలా మిగతాది పోలీసులు ఇంత పెట్టుకుంటారు పైకి పంపిస్తా ఉన్నారు డబ్బులు మిగతాది ఏ నియోజకవర్గంలో చూసుకున్నా కూడా విచ్చలవిడి పేకాట క్లబ్బులు ప్రతి పేకాట క్లబ్కు కూడా రేటును బట్టి పదివేల రూపాయలు పేకాట క్లబ్ అయితే నెలకు నెలకు ఆరు లక్షలు ఇవ్వాల ఐదు లక్షల రూపాయలు పేకాట క్లబ్ రన్ చేసేది అయితే ఏకంగా వెస్ట్ గోదావరి జిల్లాలో అయితే ఏకంగా ఒక పేకాట క్లబ్బుల్లోనే కోటి రూపాయలు ఇస్తున్నారు గుచ్చల విడిగా కరప్షన్ జరుగుతూ ఉంది పోలీసుల సమక్షంలో పోలీసుల ఆధ్వర్యంలో మాఫియా ఫామ్ చేసి ప్రతి నియోజకవర్గంలో జరుగుతాను నియోజకవర్గంలో ఏ పరిశ్రమ ఉన్నా కూడా ఆ పరిశ్రమ నడుపుకోవాలి అని అంటే ఆ పరిశ్రమ యజమానులు వచ్చి ఎమ్మెల్యేకి ఇంత డబ్బు ఇవ్వాలా పోలీసులు లేకపోతే ఎమ్మెల్యేని కలసమని చెప్పి క్రోధ ప్రోత్సహించేట్టుగా వీళ్ళు పోయి ప్రెజర్ పెడతారు ఎమ్మెల్యే మనుషులను పంపిస్తారు ఫ్యాక్టరీలో ప్రొడక్షన్ ఆగిపోతుంది ఆ ఎమ్మెల్యేను పోయి యాజమా యాజమాన్యం పోయి కలిసి ఆయనకు తులమో ఫలమో చేతిలో పెట్టాల నెల నెల అందులో ఆయన ఎమ్మెల్యే ఎమ్మెల్యేది పెట్టుకుంటాడు డిఐజీ ఆధ్వర్యంలో పోలీసులకు వస్తాడు పోలీసులు కొంచెం పెట్టుకొని మిగతాది పెద్దబాబుకు బాబుకు చిన్నబాబుకు పంపిస్తూ ఉన్నారు రాష్ట్రంలో ఉచ్చలు విడిగా కరప్షన్ జరుగుతూ ఉంది కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉంది కానీ ఇంత కళ్ళ ఎదుట కనిపిస్తా ఉన్నా కూడా ఎవ్వరూ కూడా మాట్లాడకూడదు విచ్చల విడిగా భూములు శనక్కాయలకు బెల్లాలకు అమ్మేస్తారు ఇలా కావలసిన వాళ్ళకు వీళ్ళకి నచ్చినోడు ఎవడన్నా ఉన్నాడు అంటే తొంభై తొమ్మిది వేల భూములు ఇస్తారు వీళ్ళకి నచ్చినోడు ఎవడన్నా ఉన్నాడు అని అంటే ఏకంగా ముప్పై ఏళ్ళ కాంట్రాక్టు నలభై ఏళ్ళ కాంట్రాక్టు రూపాయలు ఇస్తే చాలంటారు విడిగా భూములు శనక్కాయలకు బెల్లాలకు అమ్మ అమ్మేస్తా ఉన్నారు నాలుగు రూపాయల అరవై పైసలకు పీపీఎల్ చేసుకుంటా ఉన్నారు రెండు